మేరా భారత్ మహాన్. Happy Independence Day to all my Indians. ప్రపంచంలో అతిపెద్ద దేశం మన ఇండియా. ప్రపంచంలో అతి గొప్ప సాంస్కృతిక దేశం మన ఇండియా. అందుకే మేరా భారత్ మహాన్. ఆనాడు సుమారు 6 లక్షల గ్రామాలు ఉన్న భారతదేశంలో వ్యక్తిగత స్వాతంత్రం కోసం అనేక మంది వీరులు, స్వాతంత్ర సమరయోధులు రకరకాలుగా పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేశారు. దాని ఫలితంగా 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం లభించింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మొదలుకొని ఝాన్సీ లక్ష్మీబాయి వరకు, భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇలా అనేక మంది వీరులు భారతదేశం కోసం ఎన్నెన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశారు. అదేవిధంగా అహింసాయుతంగా భారతదేశాన్ని ఏకత్రాటిపై నడిపించి ఒక మహాశక్తిగా మహాత్మా గాంధీ దేశాన్ని సంఘటితం చేసి అహింసా మార్గంలో స్వాతంత్ర్యాన్ని సమకూర్చడంలో ప్రముఖ పాత్ర వహించారు. అదేవిధంగా ముక్కలు ముక్కలుగా ఉన్న భారతదేశాన్ని ఒకే పటంలోనికి తీసుకువచ్చి భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా భారతదేశాన్ని ఏకం చేసిన మహా వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్, Iron Man of India, భారతదేశ ఉక్కు మనిషి అని మనం కీర్తిస్తూ ఉంటాం. మరి ఇలాంటి ఎంతో మంది మహావీరులు, గొప్ప వ్యక్తులు చేసిన కృషి ఫలితమే ఈరోజు మనం జరుపుకుంటున్న 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుక. అదేవిధంగా ఈరోజు మనం జరుపుకుంటున్న స్వాతంత్రం దినోత్సవం కోసం ఎంతోమంది తమ యొక్క ప్రాణత్యాగాలు చేసి, ఎంతోమంది తమ యొక్క ప్రాణాలు అర్పించి సాధించిన ఈ ఘనత, దీనిని మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే ఒకే ఒక్క మార్గం. వారు సాధించిన వ్యక్తిగత స్వాతంత్ర్యం కోసం భారతదేశాన్ని సుదీర్ఘకాలం పరిపాలించిన బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి భారతదేశాన్ని వారి యొక్క దాస్య శృంఖలాల నుంచి ఏ విధంగా అయితే వాళ్ళు విముక్తి కల్పించారో, ఏ విధంగా వారు సమిష్టిగా కృషి చేశారో, ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగారో, అదేవిధంగా మన భారతదేశం కోసం, మన భారతదేశ అభివృద్ధి కోసం, పేదరిక నిర్మూలన కోసం మనమందరం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. నేడు వారు సాధించిన వ్యక్తిగత స్వాతంత్రం చాలా అమూల్యమైనది. ఈ రోజు మనం భారతదేశంలో మనకు మనం స్వేచ్ఛగా ఉంటున్నామంటే వారు చేసిన ప్రాణత్యాగాలే. మరి మనం ఏం చేద్దాం? మనం కూడా మన భారతదేశ పేదరిక నిర్మూలన కోసం మన వంతుగా మనకు మనం మన దేశ ఆర్థిక స్వాతంత్రం కోసం మనకు మనం ఒకరికొకరు సహకరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మనకు మనం ప్రతిజ్ఞ చేద్దాం. జై హింద్, జై హింద్, జై భారత్. Happy Independence Day. Once again, happy Independence Day. 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, మిత్రులందరికీ, భారతదేశ పౌరులందరికీ, దేశ ప్రజలందరికీ. నేను మీ TSR. జై హింద్, జై భారత్.